కలియుగ దైవం శ్రీనివాసుని హృదయేశ్వరి శ్రీ padmavathi ammavaru తిరుచానూరులో కొలువై భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. నిత్య ధూపదీప నైవేద్యాలతో స్వతంత్ర లక్ష్మిగా పూజలు అందుకుంటూ ఉంటుంది. తన పతి అయిన శ్రీవారి తరహాలోనే నిత్య వార పక్ష మాస వార్షిక ఉత్సవాలను జరిపించుకుంటూ నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా బాసిల్లుతుంది. అమ్మవారి ఆలయంలో రెండు ఉప ఆలయాలు ఉన్నాయి. ఒకటి శ్రీకృష్ణ బలరామ ఆలయం, రెండవది శ్రీ సుందరరాజస్వామి ఆలయం. ఒకప్పుడు తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలను thiruchanuru సన్నిధి వీధి చివరిలో, అంటే అప్పట్లో ఉన్న శ్రీ వరదరాజస్వామి ఆలయంలో నిర్వహించేవారని తెలుస్తుంది. ముందుగా తిరుమల ఆలయంలోని ధ్వజారోహణం చేసి ఆ తర్వాత వాహన సేవలను thiruchanuru పురవీధుల్లో నిర్వహించేవారని వినికిడి. పద్మావతి అమ్మవారి ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. padmapuranam, వెంకటాచల మహత్యం, వరాహపురాణం, స్కంద పురాణాల్లోని అమ్మవారి ఆవిర్భావ వివరాలు వివరించి ఉంది. వాటిలోని సారాంశం, తాను నివాసముండే విష్ణు వక్షస్థలంపై భృగు మహర్షి తన్నినా విష్ణు అతన్ని క్షమించడాన్ని జీర్ణించుకోలేక శ్రీ మహాలక్ష్మి వైకుంఠాన్ని వీడి భూలోకానికి చేరుకుంటుంది. అలా శ్రీ మహాలక్ష్మి ముందుగా కొల్హాపురం అంటే మహారాష్ట్రలోని కొల్హాపూర్ చేరుకుంటుంది. లక్ష్మీ విరహితుడైన స్వామివారు అమ్మవారిని వెతుక్కుంటూ భూలోకానికి చేరుకుంటాడు. ఎక్కడ వెతికినా అమ్మవారి దర్శనం లభించదు. ఆ సమయంలోనే స్వర్ణముఖి నదీ తీరంలో కొలను తవ్వి అందులో తామర పుష్పాలు వేసి పన్నెండు సంవత్సరాలు తపస్సు ఆచరిస్తే మహాలక్ష్మి కటాక్షిస్తుందని ఆ శరీరవాణి పలుకుతుంది. దీంతో స్వామివారు ఇప్పుడున్న పుష్కరిణిని కుంతాయుధంతో తవ్వి బంగారు తామర పుష్పాలను వేసి తామర పుష్పాలు విచ్చుకోవటానికి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠించి పన్నెండేళ్లు తపస్సు ఆచరిస్తాడు. స్వామివారి తపస్సుకు మెచ్చిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కార్తీక మాసం ఉత్తరాషాఢ నక్షత్రం పంచమి తిథి శుక్రవారం రోజున బంగారు కమలంపై శ్రీవారిని అనుగ్రహిస్తుంది. పద్మం నుంచి ఆవిర్భవించడంతో పద్మావతీదేవి అయ్యింది. శ్రీనివాసుని హృదయేశ్వరిగా ఉంటూ శుకమహర్షి ప్రార్థన మేరకు శ్రీ padmavathi ammavaru పద్మాసనంపై భక్తులను అనుగ్రహిస్తుంది. గ్రామం ఏర్పడక మునుపే శ్రీ padmavathi ammavaru వెలియడంతో స్వతంత్ర లక్ష్మి అయ్యింది. గ్రామం ఏర్పడక మునుపు ఆలయం నిర్మితమైతే అది స్వతంత్ర గ్రామం, ఏర్పడిన తర్వాత ఆలయ నిర్మాణం అయితే అది పరతంత్ర అని పురాణాలు చెబుతున్నాయి. ఈ లెక్కన తిరుచానూరులోని శ్రీ padmavathi ammavaru స్వతంత్ర లక్ష్మిగా భక్తులను అనుగ్రహిస్తున్నారు. అమ్మవారు వెలిసిన తర్వాత నిత్య ధూపదీప నైవేద్యాల కోసం శుకమహర్షి అగ్రహారాన్ని నిర్మించి వంద వైష్ణవ కుటుంబాలకు ఇక్కడ ఆవాసం ఏర్పాట్లు చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. శుకమహర్షి పేరుతో అప్పట్లో తిరుసుకనూరుగా పిలిచేవారు. అదే తిరుచానూరుగా మార్పు చెందింది. స్వతంత్ర లక్ష్మి అయిన శ్రీ పద్మావతి అమ్మవారికి శ్రీవారితో సమానంగా నిత్య వార పక్షమాస వార్షికోత్సవాలు, బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నారు. ప్రపంచంలోని ఏ వైష్ణవ ఆలయాల్లోనూ ఇలా అమ్మవారికి ప్రత్యేకంగా ఉత్సవాలు నిర్వహించరు. ఏటా వైశాఖ మాసంలోని వసంతోత్సవాలు, జ్యేష్ఠ మాసంలోని తెప్పోత్సవాలు, భాద్రపద మాసంలో పవిత్రోత్సవాలు, కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు కళ్యాణోత్సవం జరుగుతుంది. ప్రతి సోమవారం అష్టదళ పాద పద్మారాధన, ప్రతి నెల మొదటి బుధవారం అష్టోత్తర శత కలశాభిషేకం, గురువారం తిరుప్పవాడ, శుక్రవారం ఉదయం మూలమూర్తికి అభిషేకం, మధ్యాహ్నం ఉద్యానవనంలోని ఉత్సవవర్లకు అభిషేకం, సాయంత్రం వీధోత్సవం, శనివారం పుష్పాంజలి సేవ జరుగుతాయి. కార్తీక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు పద్మ సరోవరంలో పంచరాత్ర ఆగమ శాస్త్రోక్తంగా పంచమి తీర్థం నిర్వహిస్తారు. పంచమి తీర్థం రోజున పుష్కరణిలో నిర్వహించే చక్రస్నానం ఆచరించేందుకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. చక్రస్నానం ఆచరిస్తే సకల పాపాలు తొలగి శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. తన పట్టపురాణి పద్మావతి అమ్మవారికి నిర్వహించే చక్రస్నానానికి తిరుమల నుంచి ముత్తైదువ సారెను శ్రీవారు పంపించడం ఆనవాయితీగా వస్తుంది. కార్తీక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ రోజు ఉదయం లక్ష కుంకుమార్చన సేవను ఆలయంలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. లోక కళ్యాణార్థం అష్టోత్తర శతనామావళిని లక్ష మార్లు స్తుతిస్తూ కుంకుమతో అమ్మవారిని ఆలయ అర్చకులు, వేద పండితులు అర్చిస్తారు. అలాగే బ్రహ్మోత్సవాల్లో అలసిన అలివేలు మంగమ్మను సేద తీర్చడానికి బ్రహ్మోత్సవాలు ముగిసిన మరుసటి రోజు సాయంత్రం ఆలయంలోని పుష్పయాగం నిర్వహించడం సాంప్రదాయం. శ్రీ padmavathi ammavaru ఆవిర్భవించింది కలియుగంలో. అంతకు మునిపే శుకమహర్షి అభ్యర్థన మేరకు శ్రీకృష్ణుడు యోగముద్రలో ఇక్కడ వెలిశాడని పురాణాలు చెబుతున్నాయి. ద్వాపర యుగాంతంలో జరిగిన కురుక్షేత్ర యుద్ధం వలన కలిగిన పాపాలను పోగొట్టుకోవటానికి కలియుగ ప్రారంభంలో బలరామునితో కలిసి శ్రీకృష్ణుడు తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. అలా స్వర్ణముఖి నది సమీపంలో మునులు తపస్సు చేసుకుంటున్న ప్రాంతంలో వారితో కలిసి తపస్సు చేస్తాడు. ఇది తెలుసుకున్న శుకమహర్షి లోక కళ్యాణార్థం తిరుసుఖపురంలో శిలారూపంలో కొలువు తీరాలని శ్రీకృష్ణుడిని అభ్యర్థిస్తాడు. మహర్షి కోరిక మేరకు బలరామునితో కలిసి యోగముద్రలో శ్రీకృష్ణుడు శిలగా మారి భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నాడు. తర్వాత శుకమహర్షి ఆలయాన్ని, రాజగోపురాన్ని నిర్మించాడని, తర్వాతి కాలంలో శ్రీ పద్మావతి అమ్మవారిని ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో దాదాపు నూట ఆరు ఏళ్ల కిందట మహంతుల కాలంలోని శ్రీ సుందరరాజస్వామి ఆలయ నిర్మాణం జరిగింది. సుమారు పద్దెనిమిదవ శతాబ్దంలో ముష్కరులు భారతదేశంలోని హిందూ ఆలయాలను ధ్వంసం చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే తమిళనాడులోని తిరుమాలగన్ జోలై అనే గ్రామంలో ఉన్న శ్రీ సుందరరాజస్వామి ఆలయం నుంచి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సుందరరాజస్వామి ఉత్సవవర్లను శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి తీసుకువచ్చి భద్రపరిచారు. తర్వాత కాలంలోని మహంతుల పరిపాలనలో స్వామివారి ఆలయాన్ని నిర్మించి శ్రీదేవి భూదేవి సమేతంగా మూలమూర్తులను ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ప్రతి ఏటా జ్యేష్ఠమాసం స్వామివారి నక్షత్రం ఉత్తరాభద్రకు ముగిసేలా మూడు రోజుల పాటు శ్రీ సుందరరాజస్వామి వారికి అవతారోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా మారింది. రాష్ట్రంలోని అరసవల్లి, తిరుచానూరులో మాత్రమే సూర్య దేవాలయాలు ఉన్నాయి. తిరుచానూరులో కొలువైన శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని సాక్షాత్తు ఆ మహావిష్ణువే ప్రతిష్ఠించాడని అనేక పురాణాలు చెబుతున్నాయి. తిరుచానూరులోని సూర్య దేవాలయం అత్యంత పురాతనమైనది. ఈ ఆలయం శ్రీ పద్మావతి అమ్మవారి పుష్కరిణికి అభిముఖంగా ఉంది. ఇక్కడి నిలవెత్తు సూర్యనారాయణ స్వామి మూల విరాట్ భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. అలాగే ఒకప్పుడు శ్రీవారి బ్రహ్మోత్సవాలను తిరుచానూరులోనే నిర్వహించేవారని వినికిడి. దీనికి కారణం తిరుమల గిరులు అరణ్యంతో నిండి ఉండేవి, క్రూర మృగాలు అధికంగా ఉండేవి. దీనికి తోడు ఎటువంటి వసతులు లేకపోవడంతో శ్రీవారి బ్రహ్మోత్సవాలను తిరుచానూరులోనే నిర్వహించేవారని పెద్దలు చెబుతున్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి ఎదురుగా అప్పట్లో వరదరాజస్వామి ఆలయం ఉండేది. ఆ ఆలయంలోనే శ్రీవారి బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారని. అయితే ముందుగా తిరుమల ఆలయంలోని ధ్వజారోహణం, ధ్వజావరోహణం మాత్రమే చేసి వాహన సేవలన్నీ ఇక్కడే నిర్వహించేవారు. అయితే వెయ్యేళ్ల కిందట భగవద్రామానుజాచార్యులు తిరుమల శ్రీవారిని దర్శించుకొని శ్రీవారి బ్రహ్మోత్సవాలను తిరుమల క్షేత్రంలోనే జరిపించాలని చెప్పడంతో నాటి నుంచి తిరుమలలోనే బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్లు తెలుస్తుంది. అలాగే ఏ ఆలయానికి వెళ్ళినా మొదటగా అక్కడున్న అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే స్వామిని దర్శించుకోవాలి. ఇది మన సాంప్రదాయం. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలో ఈ సాంప్రదాయమే కనబడుతుంది. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోనూ ముందుగా మహాలక్ష్మిని ఆరాధించిన తర్వాతే స్వామిని సేవించాలని ఉంది. ఇలా ముందుగా శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాతే శ్రీవారిని దర్శించుకోవాలన్నది తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం. ఇలా కొనసాగిస్తే సాంప్రదాయ పరిరక్షణ అవుతుంది. తల్లిని సేవించిన తర్వాతే తండ్రి, ఇతర పరివార దేవతలను సేవించడం ఉత్తమోత్తమం. తిరుచానూరులోనూ ఇదే సాంప్రదాయాన్ని నేటికీ కొనసాగిస్తూ ఉన్నారు. పురాణ ఇతిహాసాలలో పేర్కొన్నట్లు తిరుమల శ్రీవారి దర్శనార్థం దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు చాలామంది ముందుగా శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తారు. కోరిన కోరికలు తీర్చే అమ్మ ముందుగా భక్తుడి ఆవేదనను అయ్యవారికి తెలియజేస్తుందని భక్తుల విశ్వాసం.
తిరుమలలో కొలువైన కలియుగ దైవం శ్రీనివాసునికి వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం నిత్య కైంకర్యాలు, పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. శ్రీవారి హృదయేశ్వరి శ్రీ పద్మావతి అమ్మవారికి మాత్రం పాంచరాత్ర ఆగమ శాస్త్రోక్తంగా నిత్య కైంకర్యాలు, పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో thiruchanuru శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, భద్రాచలం, శ్రీకూర్మం, సింహాచలం, తమిళనాడులోని శ్రీరంగం, కాంచీపురం, కుంభకోణం, మన్నార్గుడి, కర్ణాటకలోని తిరునారాయణపురం వంటి పలు ఆలయాలలో పాంచరాత్ర ఆగమ శాస్త్రోక్తంగా పూజలు జరుగుతూ ఉన్నాయి.